హాయ్ అండి, welcome to my channel Parvathi Akella. ఈరోజు నేను ఒక మంచి అందమైన ఇంట్రెస్టింగ్ వీడియో మీకు చూపిస్తున్నాను. మొన్న ఈ మధ్య మేము ఒక ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రంలో మా ఆనందరామేశ్వర స్వామి గుడిలో చామంతి పూలతో అర్చన చేయాలని అనుకున్నాం అనమాట. అభిషేకం చేసుకుని అనంతరం అర్చన చేయాలని అనుకుని కడియపు లంక అక్కడ మా ఊరు నుంచి చాలా దగ్గర అనమాట. అక్కడికి వెళ్ళి చామంతి పూలు తీసుకుందామని వెళ్ళాం అనమాట. బయటికి చాలా పువ్వులు దొరుకుతూ ఉంటాయండి. అక్కడ కాకుండా లోపల ఎంత పెద్ద అంటే పువ్వుల ఇది ఉందన్నమాట మార్కెట్. అన్ని రకాల వివిధ రకాల పువ్వులు దొరుకుతాయి అన్నమాట. అదిగోనండి, అక్కడికి వెళ్ళి చామంతి పూలు దగ్గర దగ్గరగా మూడు కేజీలు ఎంతో తీసుకున్నాము. అన్నీ చామంతి పూలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట అసలు నిజంగా చూడ్డానికి. దగ్గర దగ్గరగా మూడు కిలోలు తీసుకున్నాము. చాలా తక్కువకు ఉంటుందండి ఆ లోపల మార్కెట్లో, మనకి కొంచెం తక్కువకు దొరుకుతాయి అన్నమాట. చాలాను చాలా అసలు ఆ మార్కెట్ చూస్తుంటే ఆ పువ్వుల్ని ఎంత ఆనందం వచ్చేసింది అనమాట. అబ్బా ఇన్ని పువ్వులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అబ్బా, ఇన్ని రకరకాలు అనిపించింది. అలాగే బంతి పూలు కూడా అన్నీ పచ్చగా చూస్తుంటే కళ్ళకి ఎంతో ఆనందం అనిపించింది అనమాట అండి. అదిగోనండి మా వారు తీసుకుంటున్నారు పువ్వులు. ఎన్ని కేజీలు ఉన్నాయని చూశాను, దగ్గర దగ్గరగా మూడు కేజీల పైన ఉన్నాయన్నమాట. ఇవన్నీ బంతి పూలండి. ఎంత పెద్ద మార్కెట్ చూడండి, ఎంత నిజంగా ఎక్కడి నుంచి ఎక్కడెక్కడికి పంపిస్తారో తెలియదు, అంత పెద్ద మార్కెట్ అనమాట. లోపలికి చాలా ఉంది, అంతవరకు తీయలేదు. అయితే అక్కడి నుంచి ఏం చేసామంటే మే మెల్లిగా మేము ఇంకొక చోటకి గులాబీ పూలు అవన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంక ఎన్ని రకాల పూలు అంటే కలువ పూలు అన్నీ కూడా అక్కడ దండ అమ్మవారికిను అయ్యవారికి ఇంకా దండలు కూడా తీసుకుందాం అని చెప్పేసి అక్కడ కూడా వచ్చాం అనమాట. అదిగో అక్కడ దండలు తీసుకున్నాం అండి, ఫ్రెష్గా దండలు. ఇక్కడి నుంచి అన్ని ఊళ్ళకి సప్లై చేస్తూ ఉంటారనమాట వీళ్ళు. హోల్సేల్ మార్కెట్ అసలు ఎంత చీప్గా ఉంటాయంటే బయటికి ఇక్కడికి చాలా తేడా ఉందండి రేటు. అక్కడి నుంచి ఎగోనండి రకరకాల ఎన్ని కలర్స్ అంటే అసలు గులాబీ పూల్లో ఇన్ని కలర్స్ ఉన్నాయా అని అనిపించింది నాకు. అక్కడి నుంచి శ్రీ దుర్గా ఫ్లవర్ మర్చెంట్ అని చెప్పేసి ఆ షాప్కి వచ్చానమాట. ఆయన చక్రవర్తి దాని ప్రొపరేటరు. ఆయన అన్నారు, మీరు వీడియో తీసుకోండి అమ్మా అని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారనమాట.
అయితే నేను ఏం చేశానంటే వీడియో తీసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో వైట్ చామంతులు అయితే ఎంత అందంగా ఆహ్లాదంగా అసలు ఆ రకరకాల పువ్వులేంటో ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి ఆయన్ని చిన్నగా దీని గురించి చెప్పమని ఇంటర్వ్యూ చేశాను. చక్రవర్తి గారు ఆయన మాటల్లో ఏం చెప్పారో ఒకసారి విందాం మనం. అది చూసారా ఎన్ని రకాలు గులాబీ పువ్వుల్లో ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పేసి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది. ఏదో పింకు, రెడ్, ఎల్లో అలాంటివి చూస్తుంటే ఇది చూడండి చిన్న చిన్న చిట్టి గులాబీలు అనమాట. మనకి అర్చనకి వాటికి చాలా బాగుంటాయి అన్నమాట ఈ పువ్వులు. అదిగోనండి ఆయనేనండి చక్రవర్తి గారు.
బెంగళూరు నుంచి వస్తాయి అన్ని రకాలు.
ఆయన మాటల్లో విందామండి.
అండ్
అంటే ఏ టైంలో వస్తూ ఉంటాయి?
మార్నింగ్ అంటే మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు అలా వస్తూ ఉంటాయి, టెన్ వరకు అండి.
హ్మ్. ఆ! ఇది ఎప్పటినుంచి ఉందండి ఈ షాప్?
మేడం ఇది అయితే ఇంచుమించు ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి పైనే మార్కెట్ స్టార్ట్ అయిందండి.
మార్కెటా?
అంటే పెద్దలు ఫార్టీ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేశారు.
అబ్బా!
అలా ఇంటర్నేషనల్ మార్కెట్ అయింది మేడం ఇది.
హ్మ్. హ్మ్. ఇక్కడి నుంచి ట్రాన్స్‌పోర్ట్ ఉందా మీకు? ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటాయి?
ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి ఐదు జిల్లాలకు వెళ్తాయి మేడం ఫ్లవర్స్.
ఇ ఇటువైపే వెళ్తాయి అక్కడి నుంచి వచ్చిన తర్వాత.
ఇటు ఇటు మూడు జిల్లాలు, ఇటు రెండు జిల్లాలకు వెళ్తాయి మేడం.
ఓకే. ఓకే. బావుంది.
రండి సార్ రండి. ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ బెంగళూరు ఫ్లవర్స్ మేడం.
ఓకే అండి. ఇవన్నీ గూడా.
ఇవన్నీ కూడా
ఇవ్వండి ఈ చామంతి ఎక్కడి నుంచి?
ఇవన్నీ బెంగళూరు అండి.
ఇవన్నీ కూడా ఇక్కడ మన దే- దాంట్లో పండి
ఇవన్నీ బెంగళూరు అంటే ఇప్పుడు లోకల్ జనవరిలో పండుతాయండి ఈ లూజ్ ఫ్లవర్స్. ఈ కట్ ఫ్లవర్స్ అనేవి బెంగళూరు ఫ్లవర్స్ అండి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా ఈ పర్పుల్, ఈ జిప్సఫిలే, ఇలా అన్నీ ఇదిగో మన రోజెస్ ఉన్నాయి కదండి.
ఆ, ఇది చాలా బాగుందండి. ఈ రోజు.
ఇవన్నీ పాల్ హౌస్లో పండుతాయి మేడం.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఇవన్నీ కూడా గ్రీన్ హౌస్లో.
మీ షాప్ పేరేంటి?
శ్రీదుర్గ మేడం
శ్రీ దుర్గా.
అంటే మా అమ్మగారి పేరండి.
మీ అమ్మగారి పేరా? ఓకేనండి. Thank you.
మా అమ్మగారి పేరు మా మాయలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారండి.
ఆహా! ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి?
అది వాళ్ళు స్టార్ట్ చేసి అంటే వాళ్ళు వాళ్ళు కూడా ఫార్టీ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
మేము అలాగే మీ ఈ పూల వ్యాపారం అన్నది మా అమ్మగారు వాళ్ళ ఫ్యామిలీ మా మాయలు చేసేవారండి.
ఓ
అక్కడి నుంచి మేము నేను కూడా పూల వ్యాపారంలో మాయలతో వస్తాను
వచ్చారు.
అంటే ఫస్ట్ మా తాతయ్య అండి. తాతయ్య నుంచి మాయలు లోకల్ అండి.
ఇది మీ లోకలా అండి మీది? క కడియపులంకలోనే ఉంటారా?
కడి కడియపు కడియపు మండలం అండి ఇది.
అదే అదే.
ఇది కడియపులంక అన్నది పూల ప్రసిద్ధి, మొక్కల ప్రసిద్ధి అండి.
ఆ, అదే.
తర్వాత ఈ విలేజ్లో మీ మండలంలో కడియపు సావరం ఉన్నది, కడియపూర్లంక, కడియపులంక ఇవన్నీ ఒక పది మండలంలో ఉన్న విలేజ్లన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ పండుతాయండి.
ఆ, అదే. ఓకే. Thank you అండి. నా ఛానల్ ఉందన్నమాట.
చూసారు కదా మీరు ఎంత బాగా చెప్పారో చక్రవర్తి గారు. అంటే పువ్వులు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, వాళ్ళు ఏ జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తారని. అన్ని రకాల పువ్వులు ఎంతో ఫ్రెష్గా చాలా బాగున్నాయండి, చాలా తక్కువకి లభిస్తాయి. మీరు కూడా ఎప్పుడైనా అక్కడ మార్కెట్కి వెళ్ళి పువ్వులు కొనాలనుకుంటే శ్రీ దుర్గా ఫ్లవర్ మర్చెంట్కి వెళ్ళి తీసుకోండి. ఆయన నాకు లాస్ట్లో పువ్వులు బొకే ఇచ్చి నన్ను చాలా ఇంప్రెస్ చేశారనమాట. చాలా ఆనందం అనిపించింది. ఆ పింక్ గులాబీలతోటి ఆ బొకే ఇచ్చారు నాకు. నేను అదే ఆయనకి చెప్పాను, వీడియో చేసి మీకు ఆ వీడియో ఫార్వర్డ్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు చూస్తూనే ఉండండి. Thank you for watching.